కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనత్కనకతాటంక లీలా విగ్రహధారిణీ.
కారణ నిర్ముక్త, కార్యకారణములు లేని శ్రీమాత. మహత్తు, అహంకారము, అష్టప్రవృత్తులు, నామరూపాలతో ఉండే ఈ ప్రపంచాన్ని కార్యము అని, ఈ కార్యము దేని నుండి దేని వలన వ్యక్తమవుతుందో దానిని కారణము అని అంటారు. కార్యకారణాలు ఈ రెండు విడిచిపెట్టినది నిర్వికార శుద్ధ చైతన్య స్వరూపమే అమ్మవారు. కార్యకారణ నిర్ముక్త అంటే కార్యములు కారణములచే విడివడినది. కామకేళి తరంగిత, కోరికల తరంగములయందు విహరించునది. కాముడు అంటే శివుడు. ఒంటరిగా ఉన్న శివుడికి ఎంతో మందిగా అయి ప్రపంచంగా మారుదామనే కోరిక కలగడమే ఈ మహాకామము. ఈ కోరిక కలిగిన శివుణ్ణి మహాకాముడని, అలా కలిగిన కోరికను మహాకామము అని, ఆ కోరికను అనుసరించి వ్యక్తమైన ఈ సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారిని మహాకామేశ్వరి అని అంటారు. ప్రతి ప్రళయానంతరము తరంగములులాగా జరిగే ఈ మహాకేళితో సంబంధం ఉన్న అమ్మవారిని మహాకేళి తరంగిత అంటారు. కార్యకారణముల నుండి విముక్తులైన యోగులు శివ సాయుధ్యం పొంది ఈశ్వర ఆరాధనా కేళిని ఆస్వాదిస్తూ ఉంటారు. యావత్ సృష్టి మాయే అని తెలుసుకుని ఈశ్వర సంకల్పము నెరిగి ఆ కామకేళి తరంగాలలో మునిగిపోతారు. కనత్కనక తాటంక, మనోహరమగు ధ్వనిచేయు బంగారు చెవికమ్మలు కలది. కనత్ అనే పదము వెలుగుకు శబ్దానికి కూడా సంబంధించినది. ఈ వెలుగు శబ్దాలకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఒకవైపు శబ్దపరంగా సోహం నుండి ఓంకారం, దాని నుండి అక్షరాలు శబ్దాలు పుడుతూ ఉంటే, ఇంకోవైపు వెలుగుపరంగా సూర్యోదయ కిరణాలు అవి ఘనీభవించి గ్రహ గోళ తారకాదులు పుడుతూ ఉంటాయి. అమ్మవారు నిత్య చైతన్య స్వరూపము. ఆవిడ ఆనందములో కర్ణాభరణాలు కదులుతాయి. ఆ కదలిక వలన ఒకటి కమనీయమైన ధ్వనులు ప్రసారమవుతాయి. రెండు మెరుపులాగా మనోహరమైన రమణీయమైన వెలుగులు ప్రసరిస్తాయి. ఈ కర్ణాభరణాలు సూర్యచంద్రగోళ సంబంధమైనవి. తాటంక యుగళీభూత తపనోడుప మండల అనే ఇరవై రెండవ నామం ఈ విషయాన్ని వివరిస్తుంది.
లీలా విగ్రహధారిణి లీలకై అనాయాసంగా అద్భుత రూపమును ధరించునది. అనాయాసంగా అవతార విశేషములు గలది. పంచకృత్యాలు నిర్వహించేటప్పుడు సృష్టి చెయ్యడానికి బ్రహ్మగా, స్థితి కార్యానికి విష్ణువుగా, లయం చేయడానికి రుద్రుడిగా, తిరోధానమునకు మహేశ్వరుడిగా, అనుగ్రహానికి సదాశివుడిగా రూపం దాలుస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చెయ్యడానికి అనేక రూపాలు దాలుస్తుంది. వీటిలో కొన్ని పూర్తి అవతారాలు, కొన్ని అంశాలు. అలాగే భక్తులు తనను ఏ రూపంలో ఆరాధిస్తే వారికి ఆ రూపంలో దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మవారు లీలా విగ్రహధారిణి అనబడుతోంది.
కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనత్కనకతాటంక లీలా విగ్రహధారిణి.